ఇప్పుడు అమరావతి నిర్మాణం పునర్నిర్మాణం ఏ రకంగా చేయాలనేది ముఖ్యమంత్రిగా, మా ఎన్డీఏ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక టాస్క్ చేస్తున్నారు. దాన్ని మాకు ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ఉంది, అక్కడ కేంద్ర పెద్దలతో కూడా మాట్లాడటానికి వెళ్తున్నారు. అలాగే రాష్ట్రంలో అనేక సమస్యల మీద రెండు ప్రభుత్వాలు, రెండు ఒకే ప్రభుత్వాలు, ఒకే టీం ఇది, team Andhra Pradesh, team India team ఇది, అందరూ కూర్చొని ఏ రకంగా జరుగుతుంది.
అవును
కానీ ఇప్పుడు జరగవలసినటువంటి ఇదేంటంటే ఒక ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే మాకు ఇన్వెస్టర్స్ రావాలండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఆవేదన కూడా అదే, ఇన్వెస్టర్స్ యొక్క సెంటిమెంట్స్ దెబ్బతిన్నాయి. ఒక ఐదేళ్ల పాటు ఒక ఇన్వెస్టర్స్ వచ్చి ఒక ఒకటి నమ్మి ఇది లాంగ్విటీ ఉంటుంది, పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటుంది అంటే ఇన్వెస్ట్ చేస్తారు. కానీ ఐదేళ్ళకి ఒకసారి మారిపోతుంటే ఎవరు ఇన్వెస్ట్ చేస్తారండి?
అవును పాయింట్.
అదే నేను చంద్రబాబు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. నూట ముప్పై వరకు సంస్థలు రెడీగా ఉన్నాయి రాటాకి అన్ని చేసుకుంటుంటే ఈయన వచ్చి మధ్యలో వచ్చి మార్చేసేసరికి ఆయన ఆ సెంటిమెంట్ దెబ్బ పెట్టుకుని పెట్టుకు మానేశారు. ఇప్పుడు వాళ్ళు ఏ రకంగా కన్విన్స్ చేయాలి? ఎందుకంటే ఈ వేల కోట్లు ఒక ప్రభుత్వం చేయలేదు, ఒక వ్యక్తి చేయలేదు, కొంతమంది వ్యక్తి సమూహాలు వచ్చి చేయాలి.
అవును
ఇలా చేయవలసిన పరిస్థితులు ఈ రకమైన సెంటిమెంట్.
అవును మోరోవర్ ఇది ఇది ఒక లాంగ్ ప్రాసెస్ కదా. మీరు అన్నట్టు ఐదేళ్లకు పదేళ్లకు కాదు, ఒక నలభై యాభై ఏళ్ళ తర్వాత జరిగేటువంటి అభివృద్ధి కోసం, అప్పుడు చూడాల్సినటువంటి చారిత్రక నగరం కోసం జరుగుతున్నటువంటి చర్చ, జరుగుతున్నటువంటి వర్క్ ఇది.
ఆ అవునండి, దీనిలో స్వల్పకాలిక ప్రణాళికలు ఉంటాయి, దీర్ఘకాలిక ప్రణాళికలు ఉంటాయి.
పాయింట్
దీన్ని ఒక రిలే పరుగుగా వెళ్ళాలి. నేను ఒక పాత్రికుడు అన్నారు, రేపు ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఇంకో ప్రభుత్వం వచ్చి మళ్ళీ నేను మార్చేస్తానంటే అప్పుడు ఏం చేస్తారంటే, రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరుగుతుందని మీరు ఎలా గ్యారంటీ ఇస్తారు అడిగారు. అప్పుడు వారు కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నారు, ఇది ఇంత పిచ్చి పరిపాలన స్వతంత్ర భారతదేశం మనం ఎప్పుడు చూడలేదు, చట్టాలు కూడా లేవు అటువంటి, సో ఇప్పుడు కొత్తగా ఆలోచించాలి, ఎటువంటి రాజ్యాంగ సవరణ చేయాలా, పార్లమెంట్ లో బిల్లులు తీసుకురావాలి, ఏ రకంగా చేయాలని ఆలోచించవలసి వచ్చింది.
పాయింట్ వాస్తవానికి అవును,
ఇది పెద్ద పెద్ద ఇష్యూ. ఇది ఐదేళ్ళకి ఒకసారి మూడు రాజధానులు ముప్పై రాజధానులు ప్రతి ఒక్కరు అంటే ఎలా కుదురుతుంది? ఎందుకంటే శాశ్వతంగా ఎవరో ఒక పార్టీ అధికారులు ఉంటారు శ్రీకాంత్ గారు, మీకు తెలుసు, ప్రజల్లో తీర్పులు మారుతా ఉంటాయి, ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఖచ్చితంగా ప్రతి మీరు అన్నట్టు రవి రవికిరణ్ గారు, ఏ నాయకుడైనా వచ్చిన తర్వాత వాళ్ళ మార్కు చూపించుకోవాలనుకుంటా ఉంటారు.
సో దాన్ని శ్రీకాంత్.
మార్కు చూపించుకోవడంలో అభివృద్ధి చేస్తూ మార్కు చూపించుకోవడం తప్పులేదు, కానీ చరిత్రను వక్రీకరిస్తూ చరిత్రను తుడిపేస్తూ మార్కు చూపించుకోవాలనుకోవడం that is not correct. Uppa Laxman గారు, నిజానికంటే రవికిరణ్ గారు అన్న పాయింట్ బేస్ చేసుకొని ఇంకొకటి అడగాలనుకుంటున్నాను. లక్ష్మణ్ గారు.